మొత్తము జరీ.
జరీ మొత్తం వీవింగ్ జరీ, జరీ బార్డర్.
అవును
డిజైన్స్ చాలా వస్తాయి చూడండి. ఇది మొత్తం శారీ లుక్.
సార్, ఇది ఏంటంటే ప్రింట్లో ఇచ్చేవాళ్ళు సార్.
ఇందులో మీకు ఏంటంటే ప్లస్ పాయింట్ చిన్న set, four colours the matching set. ఇదంతా కూడా ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ ఉంది. జరీ మొత్తం డబల్ వీవింగ్ జరీ అండి. ఇది షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అవును.
మీకు ఇదంతా కూడా కొంగుకి టజల్స్ వచ్చి పల్స్ వర్క్ ఉంటుందండి, హెవీగా బూటా ఉంటుంది.
ఉమ్.
ప్లస్ శారీలో లుక్ డిజైన్ చూడండి ఎంత బాగుంది.
ఉమ్.
ప్లస్
కట్టుకుంటే క్లియర్ గా తెలుస్తుంది, దగ్గర నుంచి చూసినా కూడా చక్క మంచి సెల్ఫ్ బ్రొకెట్ శారీ మొత్తం మీనా ప్లస్ ఆల్ ఓవర్ అంతా కూడా జాల్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా రన్నింగ్ బ్లౌజ్,
సో థ్రెడ్ వర్కే కాకుండా మంచిగా పర్ల్ కూడా ఇచ్చేసారు.
మొత్తం వీవింగ్ లో క్రేప్ జార్జెట్ లోనండి ఇది.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ న్యూ లగన్ షా వేర్ హౌస్ దగ్గర నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి. సో ఈ రోజు మీకు వీడియోలో కంప్లీట్లీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి, మంచి బ్యూటిఫుల్ వెరైటీస్ మీకు పట్టు కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేనే చెప్పేసినాను ఈరోజు సార్ చెప్పకుండానే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉన్న రేంజ్ వెరైటీస్ అన్ని ఈ రోజు బెస్ట్ ఆఫర్ రేంజ్ లో ఇచ్చేస్తున్నారు. మరి ఇలాంటి వెరైటీస్ మీకు చూడొచ్చండి, అక్కడి నుంచి ఆ చివరి వరకు కూడా అన్ని ఆఫర్స్ లో ఉన్న కలెక్షన్స్ అన్నమాట.
అవునండి, ఓకే మేడం, మీరా మీరు అన్నీ చెప్పారు, నేను ఖాళీ అడ్రస్ చెప్పేస్తాను.
ఓకే సార్, మరి ఈరోజు మీరే చెప్పండి. ఓకే,
మదీనా సర్కిల్, అఫ్జల్ గంజ్ Nayapul క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుందండి. సర్కిల్ దగ్గర ఎలా వస్తారో ఇంకా సిగ్నల్ క్రాస్ చేయకముందే రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉందండి. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్ లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్కనే మా New lagansha sarees వేర్ హౌస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈరోజు లేటెస్ట్ వెరైటీస్ మేడం చెప్పేలాగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్స్ ఉన్న దాంట్లో వెరైటీస్ అన్నీ కూడా ఈరోజు స్పెషల్ ఆఫర్ రేట్లో ఉన్నాయి.
ఇది మొత్తము జరీ.
ఇచ్చోండి, జరీ మొత్తం వీవింగ్ జరీ, జరీ బార్డర్
అవును, అసలు ఎంత మంచిగా మీకు బోర్డర్లో జరీ కానీ ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది.
ప్లస్ బ్లౌజ్,
ఇందులో స్పెషాలిటీ వచ్చేసరికి ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి.
ఒక డిజైన్ చాలా బాగుంటుందండి.
అవును,
మోడల్ అయితే సూపర్గా ఉంటుంది, కాన్సెప్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కాన్సెప్ట్.
చూడండి అన్నీ మీకు ప్రతిదీ కలర్ డిజైన్ చూస్తే మీరే చెప్తారు నిజంగా ఫైవ్ హండ్రెడ్ రేంజ్ ప్లస్ ఉన్న డిజైన్స్ అని. మరి ఈరోజు
అన్నీ ఒకటే ఫ్యాబ్రిక్, హెవీ మ్యాస్మెల్ ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ కూడా.
మరి ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పేస్తారా?
ఓన్లీ టూ నైంటీ రూపీస్, తొంభై రూపాయలు.
రెండు వందల తొంభై రూపాయలు. అంటే ఒక శారీ మీదనే మీకు wholesale two hundred rupees discount అయిపోయిందండి.
Next madam silver zari పట్టు, ఇది చాలా బాగుంటుందండి.
okay sir,
శారీ విత్ బ్లౌజ్ ఐటమ్. ఇందులో మీకు ఇలాగా డిజైన్స్ చాలా వస్తాయి చూడండి, ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి అన్నీ కూడా.
అచ్చా ఓకే సార్, ఇవన్నీ అవేనా మొత్తము?
ఇవన్నీ అవేనండి, మొత్తం మొత్తం ఇవన్నీ కూడా అన్నీ ఉన్నాయి ఇందులో, మీరు చూసుకోవచ్చు.
మొత్తం ఓకే, మీనా ఉంది, సిల్వర్ ఉంది. ఓకే
అన్ని ఫ్యాన్సీ ఐటమ్సే ఉంటాయి అన్నీ కూడా, చాలా మంచి ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ మీకు ఎలా ఉందంటే ఇందులో సెట్ వైజ్ ఏం లేదు, మీకు ఎన్ని పీస్ నచ్చితే మీరు అన్ని పీసెస్ తీసుకోవచ్చు.
ఆహా తీసుకోవచ్చు.
ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు మీరు.
ఓకే, ఎంత బాగున్నాయి చూడండి.
చూడండి ఎన్ని పీసెస్ చూడండి, ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఇది మీకు madam price only three ninety nine rupees.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో కొన్ని వేల పట్టు చీరలు పెట్టేశారు ఆఫర్లో.
ఇవన్నీ పెట్టేసాం చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో ఫ్యాన్సీగా
ఓకే, అవును. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మీకు సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి, స్మాల్ borders, big borders.
అన్నీ ఉన్నాయి కూడా చూసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి మీకు ఇందులో All varieties ఉన్నాయి.
Okay sir.
ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్లోనే.
ఓకే
తర్వాత మంచి క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్, మొత్తం జరీ లైన్స్, మొత్తం gap border కూడా, Gap border కూడా ఉందండి.
okay with gap border.
ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ లుక్.
సార్ ఇది ఏంటంటే ప్రింట్లో ఇచ్చేవాళ్ళు సార్. మనకి ఇందులో స్పెషాలిటీ జరీ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
ఇప్పుడు జరీ వీవింగ్లో ఇచ్చేసాం, వీవింగ్లో ఇచ్చేసాం మీకు స్ట్రైట్గా.
అవును. అండ్ ఇది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది.
మనం ఏంటంటే కొంచెం ఫార్వర్డ్గా ఉంటాం ఇందులో క్రియేషన్లో ఏంటి, వెరైటీలో ఏంటి, మంచి క్వాలిటీ.
<laughs>
మార్కెట్లో ఏదైతే ప్రింట్ అమ్ముతారో మేము అది వీవింగ్లో ఇచ్చేస్తాం మీకు.
అంతే.
ఇది చూడండి, ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి టోటల్గా. ఎయిట్కి ఎయిట్ కూడా టాప్ కలర్స్ ఉన్నాయి మీకు.
Okay,
ఇందులో మళ్ళీ క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది. ఇది మీకు madam price only three thirty rupees, only three thirty with zari weaving జరీతోని ఇచ్చేసాం.
three thirty with zari print ఇచ్చే రేట్లో ఇచ్చేసారండి zari item with digital print పాటు.
ఇచ్చోండి, ఇది మీకు బంబు క్రష్ పైన digital Print, fabric చాలా బాగుంటుందండి.
Bamboo crush. Okay
కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి.
okay.
ఇందులో మీకు ఏంటంటే ప్లస్ పాయింట్, చిన్న set, four colours the matching set plus hundred designs ఉంటాయి చూడండి ఇందులోని మా దగ్గర వంద డిజైన్లు ఉన్నాయి.
అచ్చా, వంద రకాల డిజైన్స్ అంట. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేసింది.
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్, ప్రతి డిజైన్లో మీకు ఇలాగా four colours the matching set ఉంటుందండి.
ఓకే,
ప్రతి డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, ఇది ఇంకొక డిజైను చూడండి.
ఇది ఇంకొక డిజైన్.
ఈ డిజైన్లో కూడా అలాగే మీకు four colours the matching set ఉంది.
and digital print కూడా లైట్లో అడుగుతారు కదా అందులో.
ఇది చూడండి, ఇది చూసారా ఈ డిజైన్ చూడండి, ఇందులో వచ్చే మల్టీ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఓకే సార్, మరి ఇంకొక డిజైన్ కూడా
చూడండి, ఇంకా ఇందులోని ఇంకొక ఇదిగోండి ఇంకొక డిజైన్ కూడా చూసారా ఎలా ఉందో ఈ design, grey colour, mehndi green colour, అన్ని సూపర్లో సూపర్ కలెక్షన్ అండి.
చూడండి.
ఇది మాత్రం బంబు క్రష్ ఐటమ్ మిస్ చేయకుండా తీసుకోండి.
ఓకే, మరి ప్రైస్
ఇది only to only three ninety rupees, three ninety,
three ninety. ఈరోజు మీకు అన్ని ఆఫర్లే మొత్తం అంతే.
అన్ని ఆఫర్ రేట్లోనే. ఇది చూడండి, silver border weaving, silver zari checks, fabric new, ఇది కూడా ఒరిజినల్ డిజిటల్ ప్రింట్.
ఓకే
ఇది చూడండి, ఇది చూసారా, ఇదంతా కూడా ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ ఉంది.
ఓకే.
క్వాలిటీ చూసే చూడండి, ఇందులో వచ్చే డిజైనింగ్ చూడండి ఎంత బాగుంది.
అవును, డిజైన్ కానీ మనకి బోర్డర్ కూడా ఇది జరీలోనే డిఫరెంట్ ఉంది సార్, వీవింగ్.
ప్లస్ వీవింగ్ డిఫరెంట్, మెత్తగా ఉంది అనమాట, స్టిఫ్గా కాకుండా మెత్తగా ఉంది.
అవును, చాలా సాఫ్ట్గా ఉంది.
ఇంకొకటి ఏంటంటే మీకు ఫ్యాబ్రిక్ న్యూ, ఇది బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఇట్లా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసరికి. Okay sir.
ఇందులో మేడం ఇలాగా డిజైన్లు అయితే ఎన్నో ఉంటాయి, మీకు చూసుకోవచ్చు, చాలా ఉంటాయి డిజైన్స్ చూడండి, ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ మీకు ఇందులో.
అచ్చా,
ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే సెట్ వైజ్ అనేది ఏం లేదు.
తీసుకోవచ్చు. సెట్ వైజ్ ఏం లేదా సార్? ఓకే,
ఎన్ని ఎన్ని డిజైన్లు వస్తే, ఎన్ని కలర్స్ వస్తే అన్ని తీసుకోవచ్చు మీరు.
మరి ప్రైస్ ఈ sari offer three eighty five.
Only three eighty five rupees, three eighty five, మూడు వందల ఎనభై ఐదు.
ఆహా,
నెక్స్ట్ ఐటమ్ మీకు ఫ్యాన్సీ బనారస్ పట్టు అండి. ఇది ఫ్యాన్సీ బనారస్ పట్టులోని చాలా బాగుంటుంది అండి.
ఓకే,
రిచ్ పళ్ళు విత్ టజల్స్,
మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది.
మొత్తం సెల్ఫ్లో కూడా జరీ మొత్తం డబల్ వీవింగ్ జరీ అండి. ఇది చాలా హెవీగా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
అవును.
ఇది చూడండి look, plus brocade blouse.
అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసరికి బ్రొకెట్ ఇచ్చేసారు మొత్తం.
Plus ఇందులో మీకు madam six colours the matching set ఎలా ఉంటుందంటే మీరు ఒక బండల్ తీసుకుంటే six colours six different different designs ఉంటాయి ఇలాగా.
అచ్చా, ఎంత బాగున్నాయో చూడండి.
చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా
ఇందులో కూడా మీకు సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ బోర్డర్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
మరి ఈ sari price four eighty Banaras అండి, అది కూడా పట్టు ఐటమ్.
Only four eighty rupees. నెక్స్ట్ ఇది ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇందులో స్పెషాలిటీ ఏముందంటే మీకు ఇలాగా ప్లెయిన్గా జరీ లైన్స్ వచ్చి వీవింగ్లో టూ సెట్స్ జరీ బార్డర్ వచ్చి, ఇందులో స్పెషాలిటీ ఏంటంటే టిష్యూ బ్లౌజ్ ఉంటుంది అనమాట మీకు.
అచ్చా,
ఆ టిష్యూ బ్లౌజ్కి మగ్గం వర్క్ చేసుకున్నారంటే టూ థౌజండ్ రూపీస్ శారీ అయిపోద్ది ఇది ఈజీగా మీకు.
<laughs> ఓకే సార్.
ఇచ్చు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో,
అవును, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడండి నిజంగా. టిష్యూ అయినా కూడా హెవీ క్వాలిటీలో ఇచ్చాడు సార్.
హెవీ హెవీగా ఉంటుంది. ప్లస్ కలర్ మ్యాచింగ్ చూడండి, సిక్స్ కలర్స్ ఉన్నాయండి ఇందులో మీకు. సిక్స్కి సిక్స్ కూడా టాప్ కలర్స్.
సిక్స్ కూడా మంచి టాప్ కలర్స్ ఇచ్చేసారు. మరి బెనారస్ ఐటమ్ మంచి రిచ్గా ఉంది. మరి ప్రైస్ సార్ ఇది?
ఇది Only four eighty rupees, నాలుగు వందల ఎనభై.
Four eighty. అచ్చా, ఓకే,
ఇంకా నెక్స్ట్ ఇది మా అక్క చెల్లెలకి చెప్పే అవసరం లేదు, అందరికీ తెలిసిందే మేడం, ముందే ఆర్డర్ వచ్చింది ఈ ఐటమ్ది.
అందరికీ తెలుసు. ఓకే.
చూడండి మీకు ఇదంతా కూడా కొంగుకి టజల్స్ వచ్చి పల్స్ వర్క్ ఉంటుందండి, హెవీగా బూటా ఉంటుంది. ఇది మనం కలర్ చార్ట్లో ఇస్తున్నా ఈరోజు మీకు. ఇందులో మీకు చూడండి బ్లౌజ్కి వర్క్ కూడా ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
అచ్చా, okay. So single colour already అయిపోయిందండి మొత్తం.
Concept design model
ఇందులో colour set, new colour set అయితే తీసుకొచ్చారు.
colour set ఇచ్చండి. బ్లౌజ్కి వర్క్ కూడా చాలా బాగుంటుంది, కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా. టోటల్గా ఇందులో మీకు సిక్స్కి సిక్స్ కూడా న్యూ కలర్ చార్ట్, టోటల్గా న్యూ అన్ని కలర్ కాంబినేషన్ మోడల్ వెరైటీ సూపర్లో సూపర్.
ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
Four eighty rupees only, ఎనభై రూపాయలు.
four eighty, నాలుగు వందల ఎనభై రూపాయలండి. Okay sir.
Next item మీకు వర్లీ ప్రింట్స్లో వర్లీ డిజైన్స్లో వస్తాయి కదండి, అదే డిజైన్ మనం కాపర్ జరీ పట్టులో తెచ్చాం.
అవును.
కొంగుకి టజల్స్ కూడా ఉంటాయి, రిచ్ పళ్ళు ప్లస్ శారీలో లుక్ డిజైన్ చూడండి ఎంత బాగుంది చూసారా.
అచ్చా, అవును, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారండి మొత్తం ఇదంతా.
ఇప్పుడు లేటెస్ట్గా ఈ డిజైన్స్ అయితే ఫుల్ ఫ్లాష్లో రన్నింగ్గా ఉన్నాయండి. ప్లస్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది మీకు, లుక్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే సార్.
కలర్ మ్యాచింగ్ కూడా మేడం న్యూ కలర్స్, అన్ని కొత్త కలర్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు రాలేదు ఈ కలర్ చార్ట్ అయితే, కొత్తలో కొత్త కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్.
ఓకే, చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్ మ్యాచింగ్. ఎయిటా సార్?
ఎయిట్ కలర్స్ అండి, చాలా బాగుంటుందండి ఈ మోడల్ మాత్రం.
ఓకే, మరి ప్రైస్ సార్ ఇది?
ఫోర్ సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలు.
నాలుగు వందల అరవై. ఓకే,
నెక్స్ట్ వెరైటీ అబ్బబ్బా సూపర్లో సూపర్ అండి. అన్నీ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉన్నాయి చూసారా మోడల్స్.
అవును, సెల్ఫ్ అదే.
ఇందులో మేడం సెల్ఫ్ బ్రోకెట్ డిజైన్ ఉంది చూడండి.
సో ఏంటంటే మీకు కెమెరాలో కనపడకపోవచ్చు, కానీ కట్టుకుంటే క్లియర్గా తెలుస్తుంది.
Plus
దగ్గర నుంచి చూసినా కూడా చక్క మంచి self brocade border.
silver zari weaving border, కొంగుకి tassels. ఇందులో ఇంకా స్పెషల్ ఏముందంటే మీకు మంచి డిజిటల్ ప్రింట్దే బ్లౌజ్ వస్తుంది. ప్లస్ శారీలో ఏ కలర్ ఉందో అదే కలర్ది ఇందులో హ్యాండ్స్కి బూటా వచ్చి దానిపైన మగ్గం వర్క్ చూసారా కాన్సెప్ట్ మోడల్.
అవును, కలంకారీ మీద మీకు మంచి బ్లౌజ్ వర్క్ ఇచ్చేసారు.
ఇచ్చోండి మేడం, ఇది పింక్ కలర్ కదండి, పింక్కి పింక్ బ్లౌజ్.
ఇదిగో.
ఇచ్చోండి గ్రీన్ ఉందా, గ్రీన్కి గ్రీన్ బూటా blouse.
Okay sir.
Plus ఇది maroon colour, ఇది మెరూన్ కలర్కి మెరూన్ బ్లౌజ్.
And maroon.
ఇంకా Violet మా అక్క చెల్లెల ఫేవరెట్ కలర్ అండి ఇది.
Okay.
ఇందులో ఇది కూడా మీకు ఇది ఇంకా బచ్చల పండు కలర్లో బ్లౌజ్ కూడా అది సేమ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చూడండి బూటా కూడా చూపిస్తాం మళ్ళీ ఇందులో కూడా మీకు సూపర్ కాన్సెప్ట్ చూసారా, మ్యాచింగ్ టు మ్యాచింగ్ అనమాట, special matching.
Okay,
ఇది మీరు ఎక్కడైనా తీసుకోండి, ఇది మీకు ఎక్కడ కనబడినా థౌసండ్ ప్లస్ ఉంటుంది మేడం వెరైటీ.
ఈజీగా ఉంటుంది సార్.
ఇక్కడ only five twenty five rupees
ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే హ్యాపీగా థౌజండ్ రూపీస్కి అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు, ఈజీగా అమ్ముకోవచ్చు.
ఓకే
చూడండి నెక్స్ట్ వెరైటీ కాన్సెప్ట్ ప్యూర్ బనారస్లో meenakari plus heavy zari heavy Meena జాల్. చూడండి ఇది రిచ్ పళ్ళు వస్తుందండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా రన్నింగ్ బ్లౌజ్ ప్లస్ ఇందులో డిజైన్ బట్టి బ్రొకెట్ బ్లౌజ్ కూడా కొన్ని డిజైన్లో వస్తుందండి.
ఓకే. రిచ్ పళ్ళు, శారీ మొత్తం మీనా ప్లస్ ఆల్ ఓవర్ అంతా కూడా జాల్. ఓకే
రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. చాలా మంది ఏంటంటే దీనికి వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా తయారు చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఇలాగే సిక్స్ కొన్ని సెవెన్ కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. ఇది స్పెషల్ ఆఫర్ రేట్లో ఉందండి.
ఓకే సార్.
ఇది only six twenty five rupees, heavy item కూడా six Twenty five.
ఇంత heavy item. okay.
Next మన స్ప్రింగ్ జార్జెట్లో ప్రతిసారి మనం మీకు ఇందులోని వీవింగ్ బార్డ్ బ్లౌజ్ ఇచ్చేవాళ్ళం అనమాట. క్రేప్ జార్జెట్ బ్లౌజ్ ఇస్తున్నాం.
అవును.
ఇందులో ఈరోజు స్పెషల్ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఇద్దామండి. మగ్గం వర్క్ లో కూడా మల్టీ కలర్స్, మగ్గం వర్క్ లో కూడా డిఫరెంట్ న్యూ కాన్సెప్ట్ లో ఉందండి బ్లౌజ్.
అచ్చా, ఓకే. మల్టీ కలర్సా?
ఇక్కడ ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తా చూడండి ఎలా ఉందో బ్లౌజ్ కూడా చూడండి, వర్క్ చూడండి, ఇది చూడండి హెవీగా ఉంటుంది.
మొత్తం హ్యాండ్స్ కంతా కూడా మీకు హెవీ వచ్చేసిద్ది వర్క్.
కలర్స్లో మల్టీ కలర్స్లో మగ్గం వర్క్, ఇలాగ బార్డర్ కలర్ మ్యాచింగ్లో బ్లౌజ్ ప్లస్ కలర్ చార్ట్ చూడండి, కలర్ మ్యాచింగ్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి పౌచ్ ప్యాకింగ్లోని, చాలా బాగుంటాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా. టోటల్గా సిక్స్కి సిక్స్ కూడా టాప్ ఉన్నాయండి కలర్స్.
అవును, చాలా బాగున్నాయండి, మంచి కలర్ కాంబినేషన్. మరి ఆ సారీ ప్రైస్ సార్ ఇది?
Only six forty five rupees, నలభై ఐదు రూపాయలు.
ఆరు వందల నలభై ఐదు. సో ఈ రోజు కూడా మంచి స్పెషల్ డిజైన్స్ ఈరోజు టేబుల్ దగ్గర అయితే చూడొచ్చండి.
ఫస్ట్ ఒక ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్ చూపిస్తా అండి. ప్యూర్ క్రంచీలో డబల్ షేడ్ ఉంటుందండి.
ఓకే.
ఈ థ్రెడ్ వర్క్ ఇప్పుడు బాగా నడుస్తుంది, white thread work,
So thread వర్కే కాకుండా మంచిగా పర్ల్ కూడా ఇచ్చేసారు.
పల్స్ కూడా ఉంటాయి,
అండ్ కలర్ షేడ్స్ కూడా చూసుకుంటే బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉన్నాయండి మొత్తము.
చాలా బాగుంటుంది. ఫుల్గా వర్క్ వస్తుందండి ఇందులో మీకు, చాలా బాగుంటుంది కాంబినేషన్, డిజైనింగ్, వెరైటీ సూపర్లో సూపర్ వెరైటీ అండి ఇది.
ఓకే.
చూడండి, ఇందులో మీకు బ్లౌజ్ ఏదైతే బార్డర్ ఉంటుందో ఆ బార్డర్ కలర్దే ఇలాగా బ్లౌజ్ వస్తుందండి.
అచ్చా, ఓకే. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ కూడా.
ఇచ్చోండి కలర్ మ్యాచింగ్
అన్ని డ్యూయల్ షేడ్స్ వస్తాయి.
ఇచ్చోండి. అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ కలర్స్, చాలా బాగుంటాయి.
ఓకే, సిక్సా సార్?
టోటల్గా సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి ఇది.
ఓకే,
చూడండి, టోటల్గా సిక్స్ ఉన్నాయి, సిక్స్కి సిక్స్ కూడా టాప్ టాప్ కలర్స్ ఉన్నాయి చూసుకోండి. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్, మోడల్, వెరైటీ అయితే సూపర్ సూపర్ డిజైన్.
మరి మరి ప్రైస్ సార్ ఇది?
ఇది ఓన్లీ టు ఓన్లీ మీకు ఇది ప్రైస్ చూడండి, దీని ఇది blouse eight seventy rupees crunchy
sir నేను థౌజండ్ plus ఉంటుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేశాను.
థౌజండ్ ప్లస్ ఉంది మార్కెట్లో అయితే, మన దగ్గర హోల్సేల్ టు హోల్సేల్ రేట్లో ఉంది.
ఓకే,
ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే బాక్స్లో ప్యాకింగ్లో క్వాలిటీ డిజైన్. మేడం ఒకసారి కలర్స్ కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి సార్.
మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఓపెన్ చేస్తాం మీకు.
అది ఓపెన్ చేసేయండి, ఫస్ట్ కలర్ ఉంది కదా.
ఫస్ట్ ఇది బాగుంది ఆ కలర్, పింక్ కలర్ కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. ఇందులో స్పెషల్ ఉంది, మొత్తం బ్లౌజ్ కూడా స్పెషల్.
ఓకే, సో పింక్ అంటే ఓపెన్ చేయండి సార్.
మీకు పింక్, ఆ పింక్ కూడా చాలా బాగుందండి. పింక్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇందులోని స్పెషాలిటీ ఏముందో చూపిస్తాను మీకు. చూడండి, మొత్తం వీవింగ్లో క్రేప్ జార్జెట్లోనండి ఇది.
అచ్చా, ఓకే ఓకే.
ప్లస్ రిచ్ పళ్ళు మేడం, చూడండి టోటల్గా రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ నిండుగా, టోటల్గా ఆల్ ఓవర్.
ఆహా, మొత్తం వచ్చిందండి.
చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
అవును, ఓకే.
డిజైనర్ ఐటమ్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వచ్చి దీనికి ఫ్యాన్సీ డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో.
ఆహా, ఓకే.
మొత్తం మీనాకారి వచ్చి హ్యాండ్స్కి బూటా కూడా వస్తుంది అన్నమాట.
హ్యాండ్స్ వరకు సపరేట్గా ఇచ్చాడు డిజైన్.
సెపరేట్గా సెపరేట్గా ఇచ్చారు చూడండి.
ఓకే.
ప్లస్ ఇందులో కలర్స్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. సూపర్ కలర్స్ ఉన్నాయి.
సో ఇట్లా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు పర్పుల్ ఉంది అండ్ మంచిగా వైన్ కలర్ ఉంది.
Wine colour,
ఇది కూడా న్యూ కలర్ చార్ట్ చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్. మరి కాస్ట్ చెప్పేస్తారా
seven ten rupees.
Sir? ఏం సార్ ఈరోజు అన్ని మంచి మంచి ఐటమ్స్ చూపించారు, ఫైవ్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ అంటున్నారండి.
చూడండి, ఇది అన్నీ కూడా seven ten rupees challenging price అండి. మార్కెట్లో మీకు నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నాకు ఒక్క సెట్ ఈ రేట్లో తెచ్చివ్వండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి. సెవెన్ టెన్ రూపీస్లో ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నా. కొత్త రకాలు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కూడా మీకు ప్యూర్ హోల్సేల్ రేట్స్లో ఉంటాయి అన్నమాట. అందుకే మా అక్క చెల్లెలు చెప్తూ ఉంటా, మార్కెట్కి వెళ్ళి మోసపోతారు. ఇప్పుడు ఇంత ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్గా కనబడుతుంది, మీరు పన్నెండు వందలు చొప్పున మీరు నమ్మేస్తారు, హోల్సేల్లో కొనేస్తారు.
అవును.
తీసుకెళ్ళిన తర్వాత సేల్ కావు. సేల్ అవ్వాలంటే లగన్ షా సారీస్కి రండి, సెవెన్ టెన్లో తీసుకెళ్ళి మీరు పన్నెండు వందలకి అమ్ముకోండి.
సో ఇట్లాంటి ఆఫర్ రేట్లు అండి మీకు ఎప్పుడు కూడా ఏంటంటే ఆఫర్ అని చెప్పరు, కానీ ఆఫర్ రేట్లలో ఇస్తానే ఉంటారు.
అలాగనమాట ఆఫర్ రేట్లు ఉంటూ ఉంటాయి.
ఇంకా ఆఫర్స్ చెప్పారంటే ఇంకా అసలు ఆలోచించే అవసరం లేదు.
<laughs> ఆఫర్ చెప్పానంటే ఇంకా మీకు Zara two fifty three hundred Zara కూడా మన దగ్గర వన్ ఫార్టీ నైన్లో అయిపోద్ది అనమాట.
ఇచ్చారు కదా సార్ మీరు వన్ ఫార్టీ నైన్లో ఇచ్చేసారు.
ఇచ్చాము కూడా. వన్ ఫార్టీ నైన్లో జారా ఇచ్చాం. మళ్ళీ వెయిట్ చేస్తూ ఉండండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి, మళ్ళీ రావచ్చు. ఇంటి ఇచ్చేసాను, ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. సో ఇట్లాంటి ఆఫర్ ప్రైస్లో తీసుకెళ్ళి మంచిగా మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు.
అది
కంటిన్యూస్గా వచ్చే వాళ్ళు ఉన్నారండి, వీక్ రెండు మూడు సార్లు వచ్చి తీసుకెళ్తున్నారు సార్ స్టాక్ అయితే.
ఈజీగా ఈజీగా తీసుకెళ్తున్నారు.
సో ఎందుకంటే మీరు తీసుకెళ్ళిన ఐటమ్ ఫాస్ట్గా సేల్ అయిపోవాలి. అలాంటి వెరైటీస్ మీకు దొరకాలంటే లగన్షా శారీస్కి విజిట్ చేయాల్సిందే. సో వీడియో నచ్చితే ఎవరు లేట్ చేయకండి, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి మీకు ఎన్ని సెట్లు కావాలి అని చెప్పేసి ఆర్డర్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.